ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. March మాసంలో Mesha Rasi వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. March మాసాన్ని కనుక మనం గమనించాము అని అంటే ఇక్కడ కుజుని మార్పుని అలాగే మనము రవి మార్పుని కూడా కన్సిడర్ చేసుకుంటూ మనము ప్రిడిక్షన్స్ ఏ విధంగా ఉంటాయో చూద్దాం. ఇప్పుడు ఇక్కడ బేసిక్గా మనం కనుక చూసుకున్నామంటే పదిహేనో తారీఖు వరకు కూడా ఉద్యోగానికి సంబంధించి పెద్ద మార్పులు చేర్పులు ఏమీ కనిపించట్లేదు. ఏ చేంజెస్ అయితే మీకు ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో వచ్చాయో ఆ చేంజెస్కి సంబంధించి ఏవేవైతే మార్పులు చేర్పులు చేసుకుంటూ వచ్చారో అంతవరకే ఉండబోతుంది. కాబట్టి ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే ఏమైనా సరే చేంజెస్ జరిగినా, ఏమైనా సరే కొన్ని మార్పులు జరిగినా, లేకపోతే ఏమైనా మార్పులు జరిగే అవకాశాలు ఉన్నా, లేకపోతే ఒక్కొక్కసారి లాస్ట్ మూమెంట్ అంటే ఫోర్టీన్తో థర్టీన్తో మీకు ఏదైనా చేంజెస్ ఉంటాయి అనే ఒక అవకాశం కూడా రావచ్చు. కాబట్టి ఏంటంటే మీకు పదిహేనో తారీఖు తర్వాత నుంచి ఉద్యోగానికి సంబంధించిన మార్పులు అలాగే ఆర్థిక పరంగా కూడా అనుకూలత అనేది కనపడుతోంది. కాబట్టి ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి ఈ కుజుని మార్పు పదిహేనో తారీఖు తర్వాత నుంచి ప్రాఫిటబుల్గా ఉండబోతోంది. అయితే ఇక్కడ ఏంటి అని అంటే ఒకటి మీకు కొంచెం కాంపిటీషన్ విపరీతంగా ఉంటుంది. అఫ్కోర్స్ కాంపిటీషన్లో మీరు నెగ్గే అవకాశాలు కూడా ఉన్నాయి. రెండు, కొంతవరకు మీకు కొంచెము మీ వెనకాలే మీ గురించి నెగటివ్గా మాట్లాడే వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. కాబట్టి ఈ ఒక్క విషయం గురించి మీరు జాగ్రత్త పడితే సరిపోతుంది. చాలా వరకు కోర్టు పరమైన విషయాలు ఏవైతే ఉన్నాయో, అలాగే మీ ఆస్తి స్థిరాస్తుల గురించి మీరు ఏవైతే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారో వాటికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఇక్కడ మీకు జరిగేందుకు అవకాశాలు ఉంటాయి. అంటే అన్నదమ్ముల మధ్యన కానీ, లేకపోతే మీ యొక్క ఫ్రెండ్స్కి మీరు ఏవైనా సరే అమౌంట్ లాంటిది ఇవ్వాల్సి వచ్చినా, లేక వాళ్ళు మీకు తిరిగి ఇవ్వటం కానీ, ఇలాంటి విషయాలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా ఇక్కడ మీకు పదిహేనో తారీఖు తర్వాత నుంచి మూమెంట్ వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీన్ని మనం పాజిటివ్గా తీసుకుందాం. అయితే ఇక్కడ ఏంటి అని అంటే కొంచెం బుధుడు కూడా అక్కడే సంచరించటం వలన కొంత చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఉంటాయి. ఇందాక మనం చెప్పుకున్నట్టు కోర్టు కేసులు. రెండోది ఏంటంటే ఫ్రెండ్సే మీ మీద చాలా వరకు డౌట్స్ పెంచుకుంటారు, లేదా మీతోటి ఏదో ఒక విషయంలో, అది కూడా ముఖ్యంగా స్త్రీల విషయం కానీ, లేకపోతే ఫ్రెండ్స్ మీ యొక్క ఫ్రెండ్స్లోనే గర్ల్స్ ఉంటే లే వాళ్ళ గురించి కానీ, లేకపోతే ఒక రకంగా చెప్పాలి అని అంటే మీ భార్యాభర్తల మధ్యనే వేరే ఒక వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ కానీ, ఇలాంటివి ఫ్రెండ్లీగానే ఉండొచ్చు, కానీ ఇలాంటి ఇన్వాల్వ్మెంట్స్ ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. అప్పుడు ఏమవుతూ ఉంటుందంటే ఇలాంటి ఇన్వాల్వ్మెంట్స్ ఇన్వాల్వ్మెంట్స్ ఉన్నప్పుడు ఇవి కొంచెం మీకు గొడవలుగా మారుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే అపోనెంట్ వీక్గా ఉన్న మాట వాస్తవమే, అంటే మీ కాంపిటీషన్లో మీరు నంబర్ వన్గా నిలిచేందుకు అవకాశాలు కూడా ఉన్నాయి. బట్ ఫ్యామిలీ ఫ్రంట్ కనుక మనం చూసుకున్నాము అని అంటే మీరు ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. కాబట్టి భార్యాభర్తల మధ్యన మంచి అవగాహన ఉంది, మంచి వాతావరణం కనపడుతోంది. బట్ ఏదైనా సరే ఏదైనా ఒక విషయం గురించి మీరు వాదోపవాదాలు పెంచుకోవడం కానీ, లేకపోతే లవర్సే ఉన్నారనుకుందాం, వేరే వ్యక్తి ప్రమేయం ఎక్కువగా ఉండటం కానీ, లేకపోతే ఎవరిదో ఒక థర్డ్ వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ వల్ల మీ ఇద్దరు కొంచెం గొడవలు పడటం కానీ కనపడుతూ ఉంటుంది. ఇంకా మనం విద్యార్థుల గురించి చూద్దాం. విద్యార్థులైతే ఎవరైతే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వారు మాత్రం కొంచెం జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వాలి. అలాగే వాళ్ళు ఓవర్ కాన్ఫిడెన్స్ చూపించకూడదు. పేపర్ మొత్తం కూడా చదివి ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేయాలి. ఇదంతా ఈజీయే పేపరు, లేకపోతే ఈ పేపర్ మొత్తం నాకు వచ్చు అని చెప్పి ఆదరాబాదరాగా పేపర్ రాసేసి అందులో సగం తప్పులు రాసి సగం క్వశ్చన్స్ అటెంప్ట్ చేయకుండా, లేకపోతే అటెంప్ట్ చేసిన క్వశ్చన్స్ కూడా తప్పులు తడకగా రాసేసి వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. అందుకని విద్యార్థులు మాత్రం ఓవర్ కాన్ఫిడెన్స్ తగ్గించుకోవాలి. ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత కాన్ఫిడెన్స్ వస్తుంది. ఇంకా కాన్ఫిడెన్స్ తోటి ఓవర్ కాన్ఫిడెన్స్ పెంచుకోకుండా కాన్ఫిడెంట్గా పేపర్ రాయడానికి ప్రయత్నం చేయండి. అయితే మీది మీ సంతానమే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు అని అనుకుంటే, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం చాలా వరకు మంచి ఆప్షన్స్ వచ్చేందుకు అవకాశం ఉంది. కాబట్టి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా ఇక్కడ మనం కొంత అనుకూలమైన వాతావరణంగానే చెప్పుకోవచ్చు. ఇంక ఇక్కడ మెయిన్గా మీ సంతానానికి మీరు వివాహ ప్రయత్నాలు గనక చేస్తూ ఉంటే ఈ విషయాలలో కూడా మీకు సానుకూలత అనేది కనపడుతోంది. అయితే ఇక్కడ రవి మార్పును కూడా మనం కొంచెం గమనించాలి. ముఖ్యంగా ఇందాక మనము అన్ని విషయాలు మాట్లాడుకుంటూ ఉంటాం కనుక షేర్ మార్కెట్స్లో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారో వారు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే కొంచెం గవర్నమెంట్ విషయాలు, గవర్నమెంట్ తోటి సంబంధమైన కార్యక్రమాలు ఎవరైతే చేస్తూ ఉంటారో వారికి మాత్రం ఇక్కడ కొంత ఇబ్బంది అనేది కనపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ ల్యాండ్స్, ఈ రియల్ ఎస్టేట్ ఇలాంటివి చేసేవారు ఎవరైతే ఉంటారో వారికైతే అనుకూలంగా ఉంది. కానీ అదే ప్రాజెక్ట్స్ కానీ ఇంకేమైనా కానీ గవర్నమెంట్ సంబంధంగా చేసేవారు ఎవరైతే ఉంటారో వారు మాత్రం కొంత ఇక్కడ ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్రధానంగా ఏంటంటే పదిహేనో తారీఖు తర్వాత నుంచి గమనించాల్సిన విషయం ఇక్కడ తప్పనిసరిగా కొంత ఏడో తారీఖు తర్వాత నుంచి కూడా, అంటే నేను ఆల్మోస్ట్ పదిహేనో తారీఖు నుంచే తీసుకుంటున్నాను, పదిహేనో తారీఖు నుంచి కూడా మీ యొక్క సంతానము ఒక ఆరోగ్యము చాలా వరకు మీరు శ్రద్ధ వహించాలి. ఏ ఆలోచన చేస్తున్నా కూడా డౌట్స్ ఉండటం, అలాగే ఏది కూడా తోచని పరిస్థితి కలగటం, ఏ పని చేద్దామన్నా కూడా అయోమయపు పరిస్థితి, దీంతో పాటు ఎవరితో మాట్లాడుతున్నా గొడవలు అవ్వటం, మీరు మీ పని మీరు చేసుకుంటున్నా కూడా ఎవరో ఒకరు వచ్చి మిమ్మల్ని ఒక మాట ఒక పొల్లు మాట అనటం, దాని గురించి మీరు ఎక్కువగా వాదోపవాదాలు చేయటం, ఇలాంటివి మీకు ఎక్కువ శాతం కనపడుతూ ఉంటాయి. అంటే లైఫ్ ఎంతో పీస్ఫుల్గా లీడ్ చేయాలి, ఎంతో హ్యాపీగా ఉండాలి అని అనుకునే మీరు సడన్గా మీకు మీరుగానే ఒక ఒక వాదోప వాదాలకు వెళ్ళటము, వాదనలకు వెళ్ళటము, అలాగే మీకు మీరుగానే మీరు శత్రుత్వాన్ని పోగు చేసుకోవటము, ఇలాంటివి కనపడుతూ ఉంటాయి. తండ్రి గారి ఆరోగ్యం గురించి కొంచెం శ్రద్ధ వహించాల్సి ఉంటుంది ఈ మాసం అంతాను, ముఖ్యంగా పదిహేనో తారీఖు నుంచి. అలాగే ఆస్తులకు సంబంధించిన గొడవలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇక్కడ తీవ్ర స్థాయిలో ఉండబోతున్నాయి ఏడో తారీఖు తర్వాత నుంచి. కాబట్టి ఏంటంటే విద్యార్థులు వారి ఎడ్యుకేషను, అలాగే వారి యొక్క వారి యొక్క హెల్త్ గురించి జాగ్రత్త తీసుకోవటం, ఫ్రెండ్స్ వలన ఇబ్బందులు పడటం, ఫ్రెండ్స్ వలన మోసపోవటం, ఫ్రెండ్స్ వలన లేదా మీరు నమ్మిన వారు అని చెప్తాను, లేదా మీ బంధువులు అని చెప్తాను, లేదా మీరు ఎవరికైనా సహాయం చేస్తే వారి వలన అని చెప్తాను, వారి వలన ఎక్కువగా అపవాదులు పొందటం, వారి వలన ఎక్కువగా మీరు నష్టపోవటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ విషయాలలో కొంత జాగ్రత్త అవసరం. ఇంకా మన సీనియర్ సిటిజన్స్ గురించి చూద్దాం. సీనియర్ సిటిజన్స్ మాత్రం వారి ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోవాలి. అనేక సడన్ గా అనుకోని సమస్యలు లేకపోతే అనుకోని సంఘటనలు ఈ మాసాల్లో మీకు జరిగేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి మేము ఇది ఎక్స్పెక్ట్ చేయలేదండి, ఇలా జరిగిపోయింది, ఇలా అనుకోలేదండి, ఇలాంటి విషయం ఇలాంటి సమస్య మా తలకి చుట్టుకుంటుందని, ఇలాంటి మాటలు మీరు ఎక్కువగా అనటం అనేది కనపడుతుంది. కాబట్టి ఏంటంటే ఈ విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే సీనియర్ సిటిజన్స్ కూడా ఈ విషయాలలో జాగ్రత్త వహించడం అనేది అవసరము. వారి ఆరోగ్యం గురించి వారు జాగ్రత్తలు తీసుకోవాలి. హాస్పిటల్స్ ఉండేందుకు, హాస్పిటల్ విజిట్స్ చేసేందుకు అవకాశాలు ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం ఇక్కడ కొంత అనుకూలత అనేది ఉంటుంది. బట్ ఇవన్నీ కూడా మీకు స్థల మార్పుతో ఉండేవి ఉంటాయి. అలాగే మీరు కొంత కాంప్రమైజ్ కూడా ఉద్యోగానికి సంబంధించి చేయాల్సి ఉంటుంది. ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్న వారు ఎవరైతే ఉంటారో వారికి స్థల మార్పులు, అలాగే వారికి విదేశీ యానము లేదా వాళ్ళకి వేరే స్టేట్కి వెళ్ళేందుకు అవకాశాలు కూడా ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా ఉంటాయి. అయితే ఇందాక మనం చెప్పుకున్నట్టు అనుకోని సంఘటనలు, సమస్యలు ఎక్కువగా ఉండేందుకు అవకాశాలు ఉన్నాయి కనుక ఈ మాసం అంతా కూడా మీరు కృష్ణుణ్ణి ఆరాధించండి. సరే, కృష్ణుణ్ణి కూడా ఏ విధంగా ఎటువంటి చిత్రపటం పెట్టుకుంటే మీకు అనుకూలంగా ఉంటుంది అనేది చూద్దాం. కృష్ణుడికి సంబంధించి కృష్ణుడి యొక్క అభయహస్తం ఇస్తున్నది కానీ, లేకపోతే కాళీయ మర్దనం చేస్తున్న కృష్ణుడి యొక్క ఫోటో కానీ, లేకపోతే గోవర్ధనగిరి ఎత్తి పట్టుకున్న ఫోటో కానీ తెచ్చిపెట్టుకోండి. దీని ముందర మంచిగా దీపారాధన చేయండి. అలాగే అష్టమి తిథి నాడు ప్రతి మీరు ఎంత బాగా అంటే ఎప్పుడు తెచ్చిపెట్టుకోవాలి అంటే అష్టమి తిథి నాడు తెచ్చిపెట్టుకోండి. అలాగే చదవాల్సిన మంత్రం ఏమిటి, ఈ మంత్రం నేను ఏదైతే చెప్తున్నానో ఇది ద్రౌపదీదేవి ఆ కృష్ణుల కృష్ణుడి మంత్రాన్ని తరచుగా చదివేదట. అందుకని ఏంటంటే ఆవిడ ఆవిడకి కృష్ణుడు ఎంతవరకు సహాయం చేశాడు ఏంటి మనందరికీ తెలిసిందే. కాబట్టి ఏంటంటే ఈ మంత్రం నేను ఏదైతే చెప్తున్నానో ఇది రోజు ఒకసారి అంటే కొంచెం తలుచుకుంటూ తలుచుకుంటూ ఉంటే మీరు మీకు ఏ ఆపదలు ఉన్నా కూడా, ఏ కష్టాలు ఉన్నా కూడా మీరు సునాయాసంగా బయటికి దాటగలరు. సరే, ఆ మంత్రం ఏంటో చూద్దాము. ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ స్వాహ. ఈ మంత్రాన్ని ప్రతిరోజు చదవండి. చాలా వరకు ఆర్థికపరమైన విషయాలు కానీ, ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు కానీ, మీ సంతానానికి సంబంధించిన విషయాలు కానీ, అలాగే అనుకోని పరిస్థితులు ఏవి ఎదురైనా, దీంతో పాటు అనుకోని సంఘటనలు ఏవి జరిగినా, అనుకోని విషయాలలో మీకు మీరుగా ఇన్వాల్వ్ అయిపోయినా కూడా ఈ స్వామివారి యొక్క ఈ మంత్రాన్ని మీరు చదువుతూ స్వామివారికి ప్రతిరోజు మీరు దీపారాధన చేస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా మీకు మంచి మార్పు అనేది కనపడుతుంది. ఇవి మేషరాశి వారి ఫలితాలు. శుభం.